ఒక నెల రోజుల్లోనే ఇక్కడికి మళ్ళీ ఆ- ఆ బ్రిడ్జిని విజిట్ చేశారు. కాంట్రాక్టర్ రమ్మన్నారు. కాంట్రాక్టర్ ఏమయ్యా, నువ్వు ఎందుకు చేయలేదని అడిగారు. అరవై రెండు లక్షల రూపాయలు నాకు పని ఐదు సంవత్సరాల నుంచి నాకు ఇవ్వలేదు సార్, అందుకు నేను చేయలేనండి అన్నాను. అరవై రెండు లక్షల రూపాయలు బిల్లు ఇవ్వకపోతే, నువ్వు చేయకపోతే నేను యాభై లక్షల రూపాయలు ప్రస్తుతానికి నా ఇంటి దగ్గర, నా ఆఫీస్కి వచ్చి పట్టుకెళ్ళు, నువ్వు ముందు పని స్టార్ట్ చేయి, ఎప్పుడు బిల్లు అయితే అప్పుడు నాకు ఏమైనటువంటి ఎంపీ ఎక్కడైనా ఉన్నారా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఏడుగురు ఎనిమిది మంది, ఏడుగురితో ఎనిమిది మంది ఎంపీలతో పనిచేసాం. ఎప్పుడు కూడా అంత ఔదార్యంగా మనల్ని కాపాడి మన తాలూకు పనుల్ని లెక్క పెట్టుకొని చేసినటువంటి ఎంపీ గారు సీఎం రమేష్ గారు. అలాంటి వ్యక్తికి మనందరం కూడా పాదాభివందనం చేసి ధన్యవాదాలు తెలియజేసిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా బిల్లు ఈఎన్సీ పెండింగ్ ఉంది. సంవత్సరం అయిపోయింది. సార్ దయ వల్ల ఈరోజు కోటవురట్ల మండలం అందరూ కూడా నర్సీపట్నం హాయిగా వెళ్తున్నామంటే వారి దగ్గర దయ, వాళ్ళ కృషి అని చెప్పి.